కాబట్టి మంత్రశక్తులు ఉన్నాయి, వాటిని మనం జయించవచ్చు. ఉపవాస ప్రార్థనలో మనం దేవుని సన్నిధిలో సమయం గడిపి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, యేసు రక్తపు శక్తి ద్వారా గద్దించి బంధిస్తే ఎలాంటి మంత్రమైనా పారిపోతుంది, ఎలాంటి దయ్యమైనా పారిపోతుంది. సైతాను దగ్గరున్న అత్యంత బలహీనమైన ఆయుధాలు మంత్రాలే. అగ్గిపుల్ల విరగ్గొట్టినంత, చీపురు పుల్ల విరగ్గొట్టినట్టే మంత్రశక్తులు బలమైనవి కాదు. యేసు నామము ముందు, యేసు రక్తము ఎదుట అత్యంత బలహీనమైనవి మంత్రశక్తులు. రెండవది, కొందరు వ్యక్తులు సమాజంలో ఉంటారు, అవి కొంచెం బలమైన ఆయుధాలు. వాడిని నువ్వు గుర్తుపట్టేటప్పటికే చాలా టైం లేట్ అవుతుంది. ఈ లోపల వాడు చాలా నీకు నష్టాలు కలిగిస్తాడు. వాళ్ళను కూడా జయించవచ్చు. కానీ ఒక సిచ్యువేషన్ ఉంటుంది, అది నీకు తెలియకుండా నీ బ్రతుకాలని వెంటొస్తుంది. నీ భర్త కారణంగా, నీ కారణంగా, ఇంకొకరి కారణంగా ఐదు ఆరుగురు పది మందిని అల్లుకొని వచ్చి అందులో నిన్ను కూడా ఒక దారముగా నిన్ను కూడా అల్లి నిన్ను దూరము చేసి, దేవునికి దూరము చేసి భ్రష్టుణ్ణి భ్రష్టురాల్ని చేయడానికి పకడ్బందీ వ్యూహం రచిస్తాడు. నువ్వేమనుకుంటావంటే న్యాయం మాట్లాడుతున్నా అంటావు. నీ పాయింట్ నీ వైపు నుంచి న్యాయమే, నీ వైపు నుంచి నువ్వు న్యాయం మాట్లాడి సాతాను తయారు చేసిన ఆ ఆయుధంలో సమర్థవంతంగా నీ పార్ట్ నెరవేరుస్తున్నావు నువ్వు. When you speak about justice, నేను రైటు అని ఎప్పుడైతే అంటున్నావో, సాతాను సృష్టించిన ఆ ఆయుధంలో నీ భాగం నువ్వు బాగానే నెరవేరుస్తున్నావు, బాగా నెరవేరుస్తున్నావు. కాబట్టి ఏసునామంలో పారిపో అని గద్దిస్తే వాడు పక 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 నవ్వుతాడు, పగలబడి నవ్వుతాడు. ఏంటి బాబు వెళ్ళిపోమంటున్నావు, నా ఆయుధాన్ని బలపరిచేదే నీవు, నీ వాదన వదులుకోవు, నీ అహాన్ని వదులుకోవు, నీవే నా ఆయుధాన్ని బలపరుస్తున్నావు, నన్ను గద్దిస్తావేంటి అంట. This is the most dangerous weapon of the devil. కాబట్టి నా పిల్లలు ఈ కడవరి కాలములో ఈ జ్ఞానము కలిగి ఉండి సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము అన్నాడు పౌలు భక్తుడు రెండవ కొరింథీ పత్రికలో రెండవ అధ్యాయము పదో వచనం పదకొండవ వచనం చూడండి దయచేసి.
క్షమించుచున్నట్లయితే నేను కూడా వారిని క్షమిస్తున్నా. కొంచెం పదవచనం చదవు మళ్ళీ.
మీరు దేని గూర్చి అయినను ఎవరిని క్షమించు
క్షమించినట్లయితే
నేను వారిని క్షమించుచున్నాను. నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనల్ని
సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తం.
మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి
అంటే కొంతమందిని క్షమించకపోవటం ద్వారా సాతాను మనలను మోసపరుస్తాడు. కొంతమందిని క్షమించకపోవడం సాతాను రచించిన వ్యూహం. నేను ఒప్పుకోనండి అంతే, నేను చాలా స్ట్రిక్ట్, నేను నేను క్షమించలేను అంతే అంటావు చూడు, సాతాను యొక్క వ్యూహంలో మంచిగా ఇరుక్కుపోయావు నువ్వు. సాతాను మనలను మోసపరచకుండునట్లు నేను వాణ్ణి క్షమించేస్తున్నా. ఎందుకనగా సాతాను యొక్క తంత్రములను మనము ఎరుగని వారము కాము.
ఎరుగని వారు.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, స్పిరిచువల్ వార్ఫేర్లో పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెసన్ చెప్పాను నేను మీకు ఇవాళ. ఇంటికి వెళ్ళి ఒకరోజు ఉపవాస ప్రార్థన చేయండి. స్పెషల్గా ఈ సబ్జెక్టు కొరకే ఉపవాస ప్రార్థన చేయండి. మీరందరూ అటాక్ కింద ఉన్నారు. కొంతమంది మంత్రాల దాడి కింద ఉన్నారు, మంత్రాలు దాడి చేస్తున్నాయి. కొంతమంది మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులు మీ చుట్టూరానే ఉండి మీకు వ్యతిరేకంగా ఇబ్బందులు సృష్టిస్తూ ఉన్నారు. అది కూడా సాతాను దాడే. వీడిని ఇట్లా నాకు వ్యతిరేకంగా తయారు చేసిన సైతానును ఏసునామంలో బంధిస్తున్నాను అంటే వెంటనే ఆ సైతాను వెళ్ళిపోతాడు. వీడికి కూడా బుర్ర సరిగా పనిచేస్తుంది. అరే ఎందుకు నేను ఫలానా మేడం గారిని అనవసరంగా ద్వేషిస్తున్నా, ఎందుకు ఫలానా సార్ని ద్వేషిస్తున్నా అనుకుంటాడు వాడు. ఏసునామంలో గద్దిస్తే మానవ ఆయుధాలు కూడా సెటరైట్ అయిపోతాయి. కానీ ఈ సిచ్యువేషనల్ వెపన్స్ అనేవి నువ్వు ఏండ్లు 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 పోరాడినా అవి ఇంకా బలపడుతూ ఉంటాయి, ఇంకా బలపడుతూ ఉంటాయి. నీ కుటుంబం అంతకంతకు నాశనం అవుతుంటుంది, నీ ఆర్థిక పరిస్థితి అంతకంతకు నాశనం అవుతూ ఉంటుంది, ప్రార్థన జీవితం, ఆధ్యాత్మిక జీవితం అంతకంతకు ఇంకా పాడైపోతుంటుంది. ఏం జరుగుతుందో నీకు అర్థం కాదు. చాలా తెలివిగా వాడు ఒక ఆయుధం రూపొందిస్తాడు. ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి అందులో నిన్ను కూడా భాగస్థుండి చేస్తాడు, నిన్ను కూడా భాగస్థురాల్ని చేస్తాడు. ఇక వాడు తమాషా చూస్తుంటాడు.
యేసునామంలో నన్ను ఇబ్బంది పెడుతున్న సైతాను శక్తులారా, నేను నిన్ను గద్దిస్తున్నాను, వెళ్ళిపోండి అని అంటే వాడు నవ్వుతూ ఉంటాడు అక్కడ. ఎవరిని గద్దిస్తున్నావు బాబు? దేన్ని గద్దిస్తున్నావు? నేను తయారు చేసిన ఆయుధాన్ని నీవే కదా బలపరుస్తున్నావు. క్షమించవలసినప్పుడు క్షమించవు, మార్చుకోవలసిన అభిప్రాయాలు మార్చుకోవు, దేవునితో సమాధాన పడవు, మనుషులతో సమాధాన పడవు, నా స్వచిత్తము ముఖ్యం కాదు అనుకోవు. ఇక ఎవరిని నువ్వు గద్దించేది? ఏడిచావు, నీ బ్రతుకాలం ఇంతే అనుకుంటాడు వాడు. అంత గొప్ప జ్ఞాని సైతాను. మన శత్రువులను మించిన జ్ఞానం మనకు దేవుడు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఈ ఆధ్యాత్మిక యుద్ధంలో మనం గెలవలేము. కాబట్టి మనందరం కూడా మన ముందున్నటువంటి వారంలో ఉపవాస ప్రార్థన చేసి ఈ కొత్త సంవత్సరంలో ఈ కొత్త సంవత్సరంలో కూడా మొదటి నెల అయ్యేపోయింది, ఫస్ట్ మంత్ అయ్యేపోయింది, సెకండ్ మంత్ వస్తూ ఉంది కొత్త సంవత్సరంలో. కనీసం మిగిలిన పదకొండు మాసాలైనా మనం విజయోత్సవంతో జీవిద్దాం. ప్రతి విధమైన ఆయుధము వర్ధిల్లకుండా దేవుడిచ్చిన ఆ వాగ్దానమును అనుసరించి నాకు విరోధంగా రూపించబడ్డ వ్యక్తి రూపక ఆయుధాలు వర్ధిల్లకుండునుగాక, మంత్ర ప్రయోగములు వర్ధిల్లకుండునుగాక, ఈ సన్నివేశములు కూడా వర్ధిల్లకుండునుగాకని మనము దేవుని తీర్పును, దేవుని డిక్రీ మనం ప్రకటిస్తూ ప్రార్థనతో ముగించుకుందాం రండి. ప్రార్థన చేసుకుందాం.